హలో అండి, టమాటా నిల్వ పచ్చడి చూద్దాం. ముందుగా ఒక కేజీ టమాటాలు తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు సాల్ట్, ఒక కప్పు కారం, కొద్దిగా చింతపండు పడుతుంది. ముందుగా ఈ టమాటాలని కట్ చేసుకొని ఉప్పు, పసుపు, చింతపండు వేసి ఉడకబెట్టుకోవాలండి. చూపించిన మిశ్రమం కనపడుతుంది కదా, అందులో టూ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, వెల్లుల్లిపాయి మిక్సీ పట్టి పెట్టుకున్నాను అండి. ఈ విధంగా టమాటాలు ఉప్పు, పసుపు, చింతపండు వేసి ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కారము, ముందుగా చూపించిన మెంతులు, ఆవాల పిండి వేసుకొని మిక్సీ బాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు రెడ్ చిల్లీ వేసాము. ఇందులో ముందుగా కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నానండి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇందులో తాలింపు గింజలు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీరా, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసాను. ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు, ఇంగువ వేసుకోవాలండి. ఈ తాలింపు బాగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి టమాటా పేస్టు, ఆ టమాటా పేస్ట్ వేయాలి. ఇంగువ కొంతమంది ఇష్టం ఉండదండి, కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దంటే మానుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ వేస్తున్నాను. ఇదంతా బాగా కల కలిపేలా కలపండి. ఇది అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. అలాగా దీన్ని లో ఫ్లేమ్లో ఉడికించాలి. మినిమం టెన్ మినిట్స్ పడుతుందండి ఇది ఉడకడానికి. ఈ పచ్చడి టెన్ టు ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్త పద్ధతిలో టమాటా నిల్వ పచ్చడి అండి ఇది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెట్టుకోవచ్చు.
ఈ టమాటా పచ్చడి మీరు ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ విధంగా రంగు మారే వరకు ఉంచుకోవాలండి. అలా కలర్ మారి నూనెంతా పైకి తేలి దగ్గర పడుతుందండి. అప్పుడే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అలా ఉడకబెడితే మనం. కాబట్టి ఇది మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఆ పల్లీ చట్నీలు అవే కదండి, బోరు కొడతాయి. ఇది ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.